చివరిగా ఎవరైతే నాకు నిన్న ఫోన్ చేశారో ఆ సోకాల్డ్ ఆ స్వామికి సంబంధించిన శిష్యుడు నన్ను బెదిరించాడు అని చెప్పాను. ఆయనకి నేను ఫోన్ చేస్తా, లిఫ్ట్ చేస్తే ఓకే నమస్తే sir, are you ready to talk with me అని అన్నాడు. ఆయనతో ఇప్పుడు మాట్లాడతా. మాట్లాడిన తర్వాత మీరే లైవ్లో ఓకే మాట్లాడతా ఒకసారి. హలో
హలో
హలో నమస్తే అండి
సార్, నమస్తే సార్.
సార్, Bharatavarsha నుంచి కాల్ చేస్తున్నాం.
అదే సార్, నేను ఒక వీడియో చూసాను మీ ఛానల్లోనే, అందుకే కాల్ చేశానండి.
అయ్యా చెప్పండి అయ్యా.
అదే ఇప్పుడు మీరు స్వామీజీ మీద చాలా ఆరోపణలు చేశారు కదా,
చెప్పండి. ఆరోపణలా
దానికి ఎవిడెన్స్ ఇవ్వగలరా మీరు ఛానల్లోనే?
మీకు ఏం కావాలి?
అంటే ఇప్పుడు మీరు ఆరోపణ చేస్తున్నారు, బాగానే ఉంది, దానికి ఎవిడెన్స్ ఉండాలి కదా.
వీడియోలు చూపిస్తున్నాంగా,
చూసాను, వీడియో మొత్తం చూసాను. ఏంటి ఎవిడెన్స్ అసలు, ఏంటి ఏముందని మీ దగ్గర?
అంటే దేనికి ఆధారం కావాలి చెప్పండి.
ఆయన దగ్గర మాఫియా ఉంది, రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి ఆరోపణ చేస్తున్నారు కదా.
ఆరోపణలు చేయట్లేదు, అనుమానాలు ఉన్నాయంటున్నాను.
అనుమానం చెప్పే ముందర అది ఎవిడెన్స్ చూపిస్తే ప్రజలకు నమ్మకం వస్తుంది.
అనుమానం ఉన్న చోట విచారణ చేయాల్సింది ప్రభుత్వ సంస్థలు. మావి అనుమానాలు మాత్రమే, ఆరోపణలు కూడా కావు.
ప్రభుత్వం ఇప్పుడు అనుమానాలు మీకు ఉన్నాయని చెప్పేస్తే ఎట్లా అయిపోద్ది? దానికి నిరూపణ చూపిస్తే అప్పుడు జనాలు నమ్మడానికి యాక్సెప్టబుల్ గా ఉంటుంది.
10 సంవత్సరాల క్రితం వేల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్ళు ఈరోజు వేల కోట్ల రూపాయల ఆస్తులను సంపాదించుకున్నారు అనే రిపోర్ట్స్ అందుతున్నప్పుడు అలాంటి అనుమానాలు వస్తాయి సహజంగా, బేసిక్గా.
వస్తాయండి, ఎందుకంటే అవన్నీ భక్తులు ఇచ్చినవి. ఆయన ఓపెన్ గా చెప్పారు, మీరు వినలేదా?
అదే ఆ భక్తులే ఎందుకు ఇస్తున్నారు, ఆయన చేస్తున్నది ఏంటి అనేది మేము ప్రశ్నించాము. ఒకవేళ మా ప్రశ్నల్లో గనక లోపం ఉంటే సహేతుకంగా దాంతో విభేదించండి అనేది నేను చెప్తున్న మాట.
ఓకే, ఇప్పుడు మీరు చేసిన కరెక్ట్ గా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు నేను ఆయన అనుమానించాను, తర్వాత నేను ఆయన డివోటీగా మారాను, నేను ధ్యానం చేశాను, చాలా విషయాలు తెలుసుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నాకు క్లారిటీ ఉంది, ఆయన ఆస్తులు ఎలా వచ్చాయి ఏంటన్నదని చెప్పేసి.
ఇప్పుడు ఆయన పొద్దున్నే ఇడ్లీ విత్ మటన్ తింటారు అని అంటారు. మరి అలాంటి వాళ్ళు సన్యాసులు ఎలా అవుతారు?
అవును, ఆయన సన్యాసాన్ని ఎక్కడ చెప్పుకోలేదే.
సరే, ఆయన అలాంటి వాళ్ళు గురువులు ఎలా అవుతారు?
గురువు అవడానికి ప్రామాణికం ఏంటి చెప్పండి?
ఆహారాన్ని అదుపు చేసుకోలేని వారు.
ఇప్పుడు దత్తాత్రేయ స్వామి కొల్లు తాగాడు, మరి దీన్ని మీరు దాన్ని ఎలా చూస్తారు?
శంకర భగవత్పాదుల వారు ఇలాగే వాక్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే ఒకచోట ఇలాగే కళ్ళు తాగుతారు.
అవును
తాగితే శిష్యులు కూడా దాన్ని అనుకరిస్తారు.
అవును
అలాగే మరికొంత దూరం వెళ్ళి వీళ్ళు మనల్ని అనుకరిస్తూ ఉన్నారు, వీళ్ళకి నా విషయం అర్థం కాలేదని చెప్పి సలసల మండుతున్నటువంటి ఇనుము ఉంటుంది కదా, ఆ ఇనుమును తాగేస్తారు.
అవును అవును.
అప్పుడు శిష్యులు అనుకరించడం మానేస్తారు. గురువు యొక్క స్థితి అలాగ ఉంటుంది. ఇక్కడ పొద్దున్నే ఇడ్లీ విత్ మటన్ తినడంలో గురువు స్థితి ఏమిటో నాకు అర్థం కావట్లే.
ఆయన స్థితి వేరు, జనాల స్థితి వేరు. వీరబ్రహ్మేంద్ర స్వామి శేషం తాగేస్తారని శిష్యులు తాగొద్దని చెప్పారు ఆయన.
అవునండి, ఇప్పుడు ఇడ్లీ మటన్, ఇప్పుడు ఈయన కూడా సీసం తాగితే మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఈయన ఎందుకు తాగుతారు? ఈయన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్క గురువు విధానం ఒక్కొక్కలా ఉంటది. ఇప్పుడు మీ లెవెల్ వేరు, నా లెవెల్ వేరు.
కాదు సార్,
మీరు నేను ఎలా ఉంటాం, ఒకేలా ఎలా ఉంటాం?
అలా కాదు సార్. నేను అనేది ఇప్పుడు మీరు చాలా సహేతుకమైన ప్రశ్నలు వేస్తున్నారనే ఉద్దేశంతోనే మీకు కాల్ చేయడం జరిగింది. నిన్న కొంచెం స్టూడియోలో ఉండి మేము చేయలేదు అంతే, ఎంతకుమించి ఏం లేదు.
యాక్చువల్లీ నేను డిగ్రీలో ఉంటే నేను సన్యాసం తీసుకోవాలని భారతదేశం యొక్క హిందూ ఆచారం ఒక మంచి ఆశతో ఉండేవాడిని.
హ్మ్.
అంటే మీరు ఏమనుకుంటున్నారంటే నేను ఏదో మామూలుగా ఫోన్ చేసి మీకు అడుగుతున్నాను తెలిసి అనుకుంటున్నారు మీరు.
లేదు లేదు, చెప్పండి. అలా అలా అనుకుంటే మేము ఫోన్ చేయమండి.
నాకు హిందూ శాస్త్రం పట్ల అవగాహన ఉంది. అంటే నేను సిద్ధాంతాలు వీటి చూడుకోను.
హ్మ్.
వివేకానందుడు కూడా తన శిష్యుల చేత మాంసాహారం తినిపించాడు. మీకు ఆ విషయం తెలుసో తెలీదో.
హ్మ్.
రామకృష్ణ పరమహంస కూడా స్వయంగా మాంసం తిన్నాడు. భైరవి మాతతో మాట్లాడేవాడు కాళికాదేవితో.
నేను ఆహారము విషయంలో నేను తినడం తప్పనట్లేదండి. రా నేను రామకృష్ణ కాదు సార్, రామకృష్ణ పరమహంస నైవేద్యంగా తిన్నారని కొన్ని కథలు చెబుతూ ఉన్నాయి.
మరి దేనికి మీరు చెప్తున్నారు? ఆయన తింటాడు, ఎందుకంటే ఆయనకు ఆ పవర్ ఉంది. అంతెందుకు ఇప్పుడు మీరు అవును
ఇక్కడ నేను అనేది అది కాదు. ఆహారం వేరు, వ్యసనం వేరు.
అవును. ఇప్పుడు మా స్వామీజీ చెప్పింది కూడా
పొద్దున్నే ఇడ్లీతో రోజు మనకి మటన్ ఉండాలి అనేది వ్యసనం.
అది కాదండి.
వ్యసనాలు.
ఆయన మటన్ అని ఎక్కడ చెప్పలే. మీరు సరిగ్గా వినండి. నేను ప్రతిరోజు కూడా ఆయన స్పీచ్ వింటాను. ఎన్ని వీడియోస్ చేస్తారో అన్ని నేను విన్నాను. మటన్ అని ఎక్కడైనా చూపించండి మీరు.
హ్మ్?
మటన్ అని యూజ్ చేశారని ఎక్కడైనా చూపించండి వీడియో మీరు.
మాంసాహారం గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయనకు సంబంధించిన ఇప్పుడు మీరు ఎలాగ ఆయనకు సంబంధించిన భక్తులు ఆయన నుంచి ఎవరైతే వాస్తవాలు గ్రహించిన వాళ్ళు ఉన్నారో వారు కూడా మాకు ఇస్తారు సమాచారం. సో ఇవన్నీ రానున్న రోజుల్లో మీకు రేపు ఎల్లుండో మీకు చెప్తాం.
ఏమంటే
మీరు చూసి అభ్యంతరాలు ఉంటే మాకు ఇదే విధంగా మీరు మాట్లాడవచ్చు.
అభ్యంతరాలు కాదు, మీరు నిజంగా నిరూపించగలిగితే పీఠానికి వెళ్ళి ఆయనతో మీరు మాట్లాడి క్లారిఫై చేయగలరా? మీరే కాదు, ఎవ్వరూ చేయలేరు. ఎందుకో తెలిసిన మీరు జస్ట్ బుద్ధితో ఆలోచిస్తారు. ఆయన బుద్ధికి అతీతంగా ఉన్నటువంటి గురువు. అందరు గురువులు ఒకలా కాదు. మీరు బయట వేషాలు చూస్తున్నారు తప్ప అసలైన సరుకు చూడట్లేదు.
మరి అసలైన సరుకు చూపించవచ్చు కదా, వేషాలు ఎందుకు చూపించాలి?
ఆయన వేషం వేయట్లేదు, ఆయనే చెప్తున్నారు కదా. మహనీయులు చాలా విచిత్రంగా ఉంటారు. రామకృష్ణ పరమహంస చాలా విచిత్రంగా ఉండేవారు.
ఆయన విచిత్రంగా లేరు, డాంబికంగా ఉంటున్నారు.
దానితో కాదండి ప్రపంచానికి. ఇప్పుడు మీకు మ్యారేజ్ అయిందండి, మీకు మ్యారేజ్ అయిందా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను.
చెప్పండి, అయ్యింది అనుకోండి.
మీ భార్యకి మీరు చీర కొనిస్తారు, అది డాంపేటలో అవుతుంది. ఎంత కాస్ట్ లేదో అంత ఖర్చు పెట్టేస్తారు.
ఇప్పుడు నేను సంపాదించిన డబ్బుతో ఒక చీర ఏదో కొంటామండి. భక్తులు ఇచ్చిన డబ్బులతో కోట్ల రూపాయల విలువైనటువంటి ఆ యొక్క సౌలభ్యాల్ని అనుభవించటం కూడా ఒక గొప్పేనా?
అవును,
అలాంటి ఇప్పుడు షిరిడి సాయిబాబా గురించి చెప్తున్నారు కదా, షిరిడి సాయిబాబా ఎంత సింప్లిసిటీగా ఉంటారు.
అది
శివతత్వం గురించి చెప్తున్నారు కదా, శివతత్వం అనేది ఎంత సింప్లిసిటీకి నిదర్శనం. అవన్నీ పక్కన పెట్టి ఏదైతే కృష్ణతత్వము రామతత్వము వాటిని విమర్శిస్తూ రామాయణాన్ని వాల్మీకి రామాయణంలో ఉన్నదంతా తప్పు అని మాట్లాడుతూ, వేదాలు మాకే తెలుసు అని మాట్లాడుతూ జగద్గురువు అనే బిరుదు ఎవరిచ్చారండి?
ఇక్కడ మీరు ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే మీరు అంటున్నారు కదా ఏంటది, భక్తులు డబ్బు ఖర్చు పెడుతున్నారు, భక్తులు ఎవరు అబ్జెక్షన్ చేయలేదు, అది భక్తులు ఇష్టం, భక్తులు అడిగితే ఆయన రెస్పాన్స్ అవుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఇచ్చాను ఖర్చు పెట్టి, ఇంకా నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి లేదు, లేకపోతే నేను డైమండ్స్ ఇచ్చేవాడు. మీకు అభ్యంతరం ఏంటి నాకు తెలియగలుగుతాను.
నేను ఒక మాట చెప్తాను, మీరు చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు మీ పిల్లలు ఎవరో, మీ పిల్లలు, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వారు రోజు ఒక 2 గ్రాముల డ్రగ్స్ తీసుకుంటున్నారు. దానికి ఒక 2,000, 3,000, 30,000, 40,000 పెడుతున్నారు అనుకోండి.
అవును.
అది వారిష్టము, వాళ్ళు డబ్బులు పెడుతున్నారు, వాళ్ళు తింటున్నారు, ఆ డ్రగ్స్ మత్తులో ఊగుతున్నారు అనడంలో ఎలా వాదన ఉందో, ఇక్కడ కూడా భక్తులు ఇస్తున్నారు, వారి ఇష్టంతో ఇస్తున్నారు, ఈయన అనుభవిస్తున్నాడు అనడంలో అలాగే ఉంది. ఎందుకంటే నేను ఈ మాట చెప్తున్నాను, భక్తులు అమాయకంగా ఇవ్వచ్చు, పిల్లలు తెలియక డ్రగ్స్కు బానిసలు అవ్వచ్చు. డ్రగ్స్కు బానిసలు అవ్వడం అనేది సహేతుకం కాదెట్లను, ఇట్లాంటి
ఏండి దానికి దీనికి సంబంధం లేదు. భక్తులు
స్వాములకు భయపడో భ్రమపడో మనకున్నటువంటి సంపాదనలో అర్పించడం కూడా అంతే తప్పు.
అది కాదండి, భక్తులు ఇచ్చిన డబ్బులు ఆయన ఏం ఖర్చు పెట్టట్లే. 200 ఎకరాలు కొన్నారు, 1000 పైన 1800 శివలింగాలు పెట్టారు, 2100 విగ్రహాలు లింగాలు మొత్తం 2100 పైన ఉంటాయి. రోజు అభిషేకాలు జరిగితే ఇవన్నీ తెలుసా మీకు అసలు?
ఏమండి, మేము ఫాలో అవ్వకుండా ఎలా చేస్తామండి? మేము సిద్ధగురుకు పెద్ద ఫాలోవర్స్.
కాదు, మీరు ఫాలో అవుతున్నారు, నేను అక్కడ డైరెక్ట్ గా చూసి చెప్తున్నాను, రెండింటికి చాలా తేడా ఉంది. సో ఫాలో అయ్యి ఆల్రెడీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నమ్మడం వేరు, డైరెక్ట్ చూసి చెప్పడం వేరు, రెండింటికి ఎంత తేడా ఉందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. నేను డైరెక్ట్ ఫాలో అయ్యాను, పీఠంకి వెళ్ళాను, ధ్యానం చేస్తాను. ఇప్పుడు అంతెందుకు ఆధ్యాత్మికత అంటే ఏంటంటే దైవశక్తి కదా. ఆధ్యాత్మికత అంటే దైవశక్తి కదా,
ఆధ్యాత్మికత అంటే దైవశక్తి అంటే ఆధ్యాత్మికత నిర్వచనం మీరే చెప్పాలి మరి. సరే, దైవశక్తి అనుకుందాం, మ్యాటర్ అది కాదు.
అదే కదా డివైన్ పవర్ పొందడం.
ఇప్పుడు
డివైన్ పవర్ అంటేనే ఆధ్యాత్మికత.
అది కాదండి, ఇద్దరు ఆడపిల్లల్ని పక్కన పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు ఊగిపోయి రకాల రకాల రణగుణ ధ్వనుల మధ్య ఆ చేతులు ఎత్తేసి మెడలు పట్టేసి ఇంత వికృత చేష్టల్ని చూసి
ఏమంటే అది కుండలిని శక్తి అంతా అది మీకు తెలియదు, మీకు లేదు కాక మీరు అలా మాట్లాడుతున్నారు. మీకు ఉంది అసలు పోనీ మీరు ఎంతసేపు ధ్యానం చేయగలరు చెప్పండి?
కుండలిని శక్తి ఇవన్నిటి గురించి మనకెందుకండి? నేను చెప్పి
అది కాదు, మరి మీరు అంటున్నారు కదా స్పిరిచువాలిటీ అంటేనే to get high level in the spirituality, that means to do meditation.
me అదే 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 ఇప్పుడు మీలాంటి వాళ్ళందరూ కూడా బయటికి రావాలి, బయటకు వచ్చి ఆ భ్రమల్లోంచి బయటకు వచ్చి వాస్తవాల్ని గ్రహించాలి.
When you get spirituality
ఈ కుండలిని అని లేక సహస్ర చక్రాలను ఇవన్నిటి నడుమ రకరకాల ఈ పడికట్టు పదాలతో చేస్తున్నటువంటి మోసాల్ని గ్రహించి,
అంటే మీరు శాస్త్రాల్లో ధిక్కరిస్తున్నారు. కుండలిని జాగ్రత్త గురించి శాస్త్రాల్లో ఉంది, మీరు చదువుకోండి ఒకసారి. రామకృష్ణ పరమహంస చెప్పారు.
అవి లేవని నేను అనట్లేదండి, వాటి పేరుతో చేస్తున్న వ్యాపారాలు నేను కాదంటున్నాను.
అంటే అది వ్యాపారం కాదు. నాకు కుండలిని శక్తి ఉంది, కొన్ని నాతో మీరు మెడిటేషన్ చేయగలరా?
ఓడిపోతారు, ఖచ్చితంగా ఓడిపోతారు. మీరు ఎన్ని గంటలు చేయగలరో చెప్పండి పోనీ.
ఏంటండి తిన్నదరగకుండా కూర్చున్నదాన్ని మెడిటేషన్ అంటారు, నాకు అర్థం కాదు.
అది కాదు, స్పిరిచువల్ కంటేనే మెడిటేషన్ వేదంలోనే ఉందండి. మీకు తెలియకపోతే తెలుసుకోండి, అంతేగాని డైవర్ట్ చేస్తారు ఎందుకు టాపిక్ ను.
నేను డైవర్ట్ చేయట్లే. ధ్యానాన్ని, తపస్సుని, ఈ శక్తులు వీటన్నిటిని నేనేమి వక్రీకరించట్లే, విమర్శించట్లే. వాటి పేరుతో చేస్తున్న
ఆయన ఈ ప్రపంచానికి తన పవర్ చూపిస్తున్నాడండి. ఆ పవర్ ఎవరైతే గ్రహించాడో ఆయన దగ్గరికి వెళ్తున్నారు. మీకు చేతనైందా చేయండి పవర్. మీరు ఏదైనా అలిగేషన్ ఉంటే డైరెక్ట్ ఢీ కొట్టండి, అంతేగాని ఎలా వీడియో చేయడండి.
పొద్దున్నే పొద్దున్నే వీడియోస్ చేయడం ఏంటి కాదండి, ప్రజా చైతన్యం అంటారు దీన్ని.
ఏం చైతన్యం అంటే ధ్యానం చేయడమే ప్రజా చైతన్యం.
ప్రజా చైతన్యం,
ధ్యానం చేస్తేనే మనిషి బాగుపడతాడు.
ప్రజా చైతన్యము. ఇది ధ్యానం కాదు, ధ్యానం పేరిట చేస్తున్న మాఫియా. ఇదే సిద్ధగురు.
మాఫియా కాదు, మీరు నిరూపించగలరా మాఫియాని?
మేము మీ వేదికగా మీకు ఒక్క మాట అడుగుతున్నానండి. ఈ సోకాల్డ్ సిద్ధగురువు, ఆయనకు ఆయన ఇచ్చుకున్న జగద్గురువు, ఈ రమణ నంద అర్సులు పేరు ఏంటి? ఆయన పూర్వాశ్రమం ఏంటి? ఆయన సన్యాసం తీసుకున్నప్పుడు పూర్వ పేరు ఎందుకు లేదు?
ఆయన సన్యాసం ఎక్కడా తీసుకోలేదు.
రెండోది వినండి వినండి, నేను ఆ వరుస ప్రశ్నలు చెప్పేస్తాను, తర్వాత మీరు సమాధానాలు ఇవ్వండి. ఆయన పేర్లు ఏంటి?
ఆయన సన్యాసం తీసుకోలేదు, ఆయనే క్లియర్ గా చెప్పారు.
ఆయన ఒరిజినల్ నేమ్ ఏంటి? ఆయన ఏ ఏజెంట్గా పనిచేశారు ఇంతకుముందు? వైజాగ్లో ఏం చేశారు? అలాగే ఆయనకి అంతకుముందు ఆస్తులు ఎన్ని ఉండేవి, ఇప్పుడు ఆయనకి ఎన్ని ఉన్నాయి? ఆయన సంస్థలు, వాటి లెక్కలు అన్నీ కూడా బయట ఓపెన్గా పెట్టమనండి. ఎలా సంపాదిస్తున్నారు?
ఆయన
దేనికి ఎంత రేటు పెడుతున్నారు? ధ్యానము, ఆధ్యాత్మికత అనేది సేవకు సంబంధించింది. వాటికి రేట్లు పెట్టడంలో, వాటికి రేట్లు పెట్టడం,
మీరు ఇదే తిరుపతి టెంపుల్లో గవర్నమెంట్ అడగలరా? ఒకటి అంటారు గవర్నమెంట్ అడిగితే.
వాటికి రేట్లు గవర్నమెంట్ అనేది, గవర్నమెంట్కి కూడా మనం ఆర్టీఐ వేసామంటే మూసుకొని చెప్పాల్సిందే, పలానా దాంట్లో నాకు
మరి తిరుపతిలో మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? ఇప్పుడు ఆయన పర్సనల్ గా ఖర్చు పెడుతున్నారు, మా భక్తులందరికీ అన్ని చెప్తున్నారు, ఏం కొన్నారు ఏం కొన్నారు.
ఎవడండి భక్తులు ఖర్చు పెట్ట,
మేము ఫాలో అవుతున్నాం, మాకు లేని బాధ మీకు ఎందుకండి?
మీకు లేని బాధ కాదు, మీ బోటి వాళ్ళు మోసపోకుండా మీరు మా బాధ్యత.
ఎవడండి మోసపోయాడు?
మీ అందరూ కూడా మా బాధ్యత, మీలాంటి వాళ్ళందరూ కూడా మా బాధ్యత.
ఒకసారి ఎవడు మోసపోయాడు? ఆయన దగ్గరికి వెళ్ళి అడగమనండి, ఎవడు మోసపోయాడండి?
మిమ్మల్ని అందరినీ మేము దత్తత తీసుకున్నాం, మిమ్మల్ని అందరినీ ఆ భ్రమల నుంచి బయటకు తీసుకొస్తాం. ఈరోజు మీరు సిద్ధగురు వైపు మీరు ఉండి మాట్లాడొచ్చు సోకాళ్ళు, కానీ మీ అందరినీ మేము బయటకు తీసుకొస్తాం.
ఏమండి
ఇది మా ధ్యానం.
చూడండి, మీకు దైవశక్తి లేదు, ఏమీ లేదు. ఇలాగే చాలా మంది ఆయన దగ్గర వాగి ఎన్నో కష్టాలు పొందించుకున్నారు.
ఇదిగోండి, Bharatavarsha వేదికగా నేను చెప్తున్నా, నేను దైవాంశ సంభూతుడిని.
మీరా సార్? నాకు చెప్తే చెప్పారు కానీ ఎవరికి చెప్పకండి, నవ్వుతాం
ఇదిగోండి, ఇలా అంటానా చూడండి, ఇలా అంటే నా చేతి నుంచి రేఖలు వస్తాయి.
సార్. దయచేసి ఎవరికి చెప్పకండి.
ఇంకోటి తెలుసా, నేను నవరంధ్రాల
దైవాంశ సంభూతుడు అంటే ఏంటో తెలుసా?
నుంచి ఆక్సిజన్ వదులుతా. వినండి చెప్తా నేను. మీరు ఇప్పుడు మీ సిద్ధగురు దేవుడు అంటే నేను దాన్ని నవ్వితే మీరు బాధపడుతున్నారు, నేను దేవుడు అంటే మీరు నవ్వితే నాకెంత బాధ అనిపిస్తుంది. నేను దేవుణ్ణి,
మీకు కుండలిని శక్తి గురించి ధ్యానం గురించి చెప్తేనే మీరు టాపిక్ డైవర్ట్ చేశారంటే మీ లెవెల్ ఏంటో నాకు అర్థమైందండి.
నేను లక్ష్మీ నరసింహస్వామి అవతారాన్ని.
మీరు కుండలిని జాగృతి గురించి మీకు తెలియదు. మీ లెవెల్ అంటే నాకు అర్థమైందా?
మీరు సార్ నేను మీరు ఎవరితో మాట్లాడుతున్నారు తెలుసా?
ఓకేనండి
నేను
సార్. దైవత్వం లేనోడు ఎవరైనా సరే ఆర్డినరీ పీపులే, ధ్యానం చేయనోడు ఎవరైనా ఆర్డినరీయే.
లక్ష్మీ నరసింహస్వామి సార్, నేను లక్ష్మీ నరసింహస్వామి అవతారం. మీరు అదృష్టవంతులు, నాతో మాట్లాడుతున్నారు. నాకు చాలా శక్తి ఉంది. ఆ శక్తిని ఇప్పుడు చూడండి, ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని చెప్తాను.
అంత సినిమా లేదు లేకండి, మాకు తెలుసులేండి మీ శక్తి.
మరి అంత సినిమా సిద్ధ గురువు కూడా లేదండి, మీరు ఉందని భ్రమపడుతున్నారు. నాకు లేనిది ఆయనకి లేదు, ఆయనకున్నదే నాకు ఉంది. మరి ఏంటి అని క్రాస్ చెక్ చేసుకోండి.
అట్లా కాదు కాదు, మీలాగే నేను అనుకున్నాను, తప్పేం లేదు. మీరు అలా అనుకోవడంలో తప్పేం లేదు.
ఇప్పుడు ఎర్రగడ్డ హాస్పిటల్లో కూడా పిచ్చోళ్ళందరూ కూడా ఇలాగే ఏదో ఒకటి ఉందని ఊగుతూ ఉంటారు.
ఏమండి కాకపోతే కాదు
వాళ్ళందరూ దైవాంశ సంభూతులు కాదు. తాగినోడు కూడా ఊగుతూ ఉంటాడు, తాగినోడు కూడా ఏదో దైవాంశ సంభూతం ఉన్నట్టు కాదు. అర్థమైందా? ఇవన్నీ అర్థం చేసుకొని మీ కుటుంబం పట్ల బాధ్యతతో మెలిగి ఇలాంటి పిచ్చి గురువుల్ని నమ్మకుండా ఆధ్యాత్మికత అంటే అసలు అర్థం తెలుసుకొని మీరు అనుకునే ఆ ధ్యానము తపస్సు చేసుకుంటూనే డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ప్రజా ప్రయోజనార్థం, కుటుంబ ప్రయోజనార్థం, దేశ ప్రయోజనార్థం, ధర్మ ప్రయోజనార్థం ఖర్చు పెట్టి మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు
సార్ మీరు తెలుసు, మీరు ఆది శంకరాచార్యుల ఫాలోవర్ అని తెలుసు, మీకు పైనుంచి డబ్బులు వచ్చి ఇవన్నీ చేస్తున్నారు అని తెలుసు. తర్వాత మీకు ఏం కలుగుతుందో మీరే చూపించారు.
ఫోన్పే గూగుల్ పే నెంబర్లు నువ్వు తీసే, మన పైనుంచి డబ్బులు వస్తున్నాయంట.
తర్వాత
ఓకే అండి.
మీరందరూ కూడా ఏంటంటే సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మీరే అసలైన సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించేవాళ్ళు,
ఈ సిద్ధ గురువు సనాతన ధర్మాన్ని ఉద్ధరిస్తున్నాడు.
ఉద్ధరిస్తున్నారు. ఆయన ఎన్ని బుక్స్ రాశారో, ఎంత చైతన్యం వచ్చిందో, ఇతర మతస్థులు ఎంతమంది ఆయన దగ్గరకు వచ్చారో ఇవన్నీ మీకు తెలియకుండానే మాట్లాడుతున్నారు.
నలుగురు ఇతర మతస్థుల్ని నాకు చూపించండి, నేను చేసిన కామెంట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేస్తా, నేను వెనక్కి తీసుకుని సారీ చెప్తా.
మీకు తెలుసు. మీరు వైజాగ్ రండి చూపిస్తాం, మా రిలేటివ్స్ ని చూపిస్తాంలే. ఏమండి షేక్ బాజీ ఇలాంటి వాళ్ళు 10 మంది ఉన్నారు. మా స్వామీజీ ఎవరిని
అలా కాదండి, అలా కాదు, నాకు ఒక వీడియోనో ఆడియోనో ఒకటి పంపించండి, నేను వెంటనే లంపలు వేసుకొని ఈ వీడియోలన్నీ డిలీట్ చేస్తా.
మీరు ఇతర మతస్థులు దూషించి మత మార్పులు చేస్తారు. ఆయన తన దైవశక్తితోనే మార్పిడి చేస్తారు. ఆయన ఏం ప్రత్యేకించి మత మార్పులు ఏం చేయరు. మహనీయులు ఎవరు కూడా మత మార్పిడి చేయరు. ఒకరు చూపించాను చరిత్రలోన రామకృష్ణ పరమహంస ఎక్కడైనా చేసేటండి మత మార్పిళ్ళు?
బ్రో
ఎందుకండి మీకు అసలైన సబ్జెక్ట్ తెలిస్తే
మీరు నేనేదో మీతో ఫోన్ చేసి మాట్లాడుతున్నానని మీరు తక్కువ అంచనా వేస్తున్నాను. నేను దేవుణ్ణి, నాలో ఉన్నటువంటి దైవశక్తి మీకు తెలియదు. నేను 12వ అవతారం నాది.
మీరు ఎటకారంగా మాట్లాడినా ఏది మాట్లాడినా మీ దగ్గర డివైన్ పవర్ లేదని మాకు తెలుసు.
మీరు
మీరే కాదు
మరి నా దగ్గర లేనప్పుడు మీ సిద్ధగురువు దగ్గర అస్సలు అంతకంటే లేదు. సో మీరు
కాదు, లలిత్ కుమార్ ఇలాగే బాగా, లలిత్ కుమార్ బాగా వాగాడు.
తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా మీరు ఇది చూడండి, మీ పిచ్చి నుంచి తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తర్వాత అర్థమైంది లలిత్ కుమార్కి. ఏం లలిత్
ధన్యవాదాలండి. సో ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ సిద్ధగురువు గారు, సోకాల్డ్ సిద్ధగురువు గారికి సంబంధించినటువంటి బ్యాచ్ల్లోనూ కొంతమంది ట్రామాలోకి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే అక్కడ ప్యాకేజీ అందుతున్న వాళ్ళు కావచ్చు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, నాకు ఈ శంకర భగవత్పాదులు మా గురువులే, అందులో డౌట్ లేదు, కానీ పైనుంచి డబ్బులు వస్తున్నాయంట మనకి. మరి నేను దేవుడు అంటే ఆయన నమ్మడు, ఆయన ఎవరిని దేవుడు అన్నా కూడా మనం నమ్మాలంట. ఇలా కూర్చొని కాసేపు ఒక 2 గంటలు మెడిటేషన్ చేస్తే దైవం వచ్చేస్తుంది, కుండలిని శక్తి జాగృతం అయిపోతుంది, ఇలాంటి విషయాల్ని మనం వ్యాపారాత్మకం చేసేటటువంటి వాళ్ళందరిపైన గురి పెట్టాల్సిన అవసరం ఉంది. హిందుత్వం అంటే ఇది కాదు. సో అదే మనం చెప్పాలనుకుంటున్నటువంటి అంశం. దీని పట్ల మీరు ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు ఆయన. ఏమండి మరి ఒక షూటింగ్ ఉంది నాకు, అది అయ్యాక ఫోన్ చేయనా మీకు?
షూటింగ్ కాదండి, ఆయన దగ్గరికి వెళ్ళి మీరు నిరూపించాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీరు ఆరోపణ చేస్తే సరిపోదు.
కాదండి, ఇప్పుడు నిరూపించాలంటే ఏం చేయాలి మీరు? సరే ఆయనకి ఒక మీటింగ్ అరేంజ్ చేయండి,
మరి ఎవిడెన్స్ లేనప్పుడు ఎందుకండి ప్రచారం చేయడం?
ఒక
ఎవిడెన్స్ ఉంటేనే పెట్టండి, లేకపోతే మానేయండి.
మీటింగ్ అరేంజ్ చేయండి.
మీటింగ్ మీరు వెళ్ళాలి, ఎందుకంటే మీరు ఆరోపణ చేస్తారు, మీ బాధ్యత. ఇంకో మీరు ఎలా తప్పు చేస్తున్నారు, మేము ఇందులో ఈ నెలలో పెట్టామని చెప్పేసి మీరు నిరూపించాలి.
ఓ పని చేయండి, మీ స్వామికి చెప్పి మా మీద కేసులు వేయమని చెప్పండి. నేను మళ్ళీ చేస్తాను, నేను షూటింగ్లో ఉన్నాను.
మేము ఎందుకు చేస్తామండి?
కేసులు వేయడంట, నిరూపించుకోవడం నేను వెళ్ళాను, ఆయన నిరూపించుకోవడం నేను ఎందుకు వెళ్తాను? కుదిరితే ఆయన స్టూడియోకి రావాలా? ఇప్పుడు ఆయన వేల కోట్ల రూపాయల అధిపతి, ఆయన ఎందుకు స్టూడియోకి వస్తాడు? సో ఇవన్నీ కూడా ఒకసారి ఇంటర్నెట్లో క్రాస్ చెక్ చేయండి, ఈయన వీడియోలు చూడండి, వాస్తవాన్ని గ్రహించండి. అందరికీ ధన్యవాదాలు. ఇది వాటి లైవ్ కార్యక్రమం సక్సెస్ఫుల్గా కొనసాగిందని అనుకుంటున్నాను. వీటిపైన మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్. సనాతన ధర్మం వర్ధిల్లాలి.